అత్యంత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో, శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు? బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? మీరు, మీ కుటుంబము, పిల్లలంతా క్షేమంగా ఉన్నారండి? క్షేమంగా ఉన్నారని మేము నమ్ముచున్నాం. మన దేవుడు గొప్పవాడు కనుక మనం ఇతను నమ్మకం పెట్టుకొని ఉన్నాం. నిన్నటికాల సమయం అంతా కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా కానుకగా ఇచ్చిన్నాడు కాబట్టి ఆయనకి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయంలో ఏడవ వచనం, ఏలయనగా మనం ఆయనకు మొర్ర పెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్లు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు? ఏ దేవుడు కూడా ఎవరికి సమీపంగా లేడు. కానీ మన దేవుడు మనం మొరపెట్టినప్పుడల్లా మనకు సమీపంగా ఉన్నట్లు ఆయన లేఖనాలు తెలియజేస్తున్నాయి. కష్టంలో, నష్టంలో, సంతోషంలో కూడా, ఆనందంలో కూడా మనం మొరపెట్టినప్పుడు ప్రతి సమయంలో కూడా ఆయనకి ఆయన మనకు సమీపంగా ఉన్నట్లు ఆయన లేఖనాలు సెలవిస్తున్నాయి. ఎందుకంటే ప్రార్థన ఆలకించే దేవుడు మన దేవుడు. ప్రార్థన ఆలకించే దేవుడు కాక జవాబు కూడా ఇచ్చే దేవుడు అంటున్నాడు ఆయన. ఆయన మరి ఎనభై ఆరు కీర్తనలో మొరపెట్టే వారందరి ఎడల కృపాతిశయం కలిగిన గొప్ప దేవుడు, క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన గొప్ప దేవుడు. కాబట్టి ఈరోజు మనం మొరపెట్టాలి. ఎలాగ మొరపెట్టాలంటే తనకి నిజముగా మొరపెట్టే వారి ఎడల అన్నాడు దేవుడు, సమీపముగా ఉన్నాడు. నిజముగా మొరపెట్టే వారికి దేవుడు సమీపముగా ఉంటాడు. మరి నిజముగా మొరపెట్టడం అంటే ఎలాగా తల్లిని కుమారుడు తండ్రిని ఎలాగా మరి బతిమలాడుకుంటాడు, ఏమైనా కావాలన్నప్పుడు నిజముగా అడుగుతుంటాడు. నిజముగా కావాలి, నిజముగా కావాలమ్మా, నిజముగా కావాలి డాడీ అంట ఎలాగైతే బ్రతిమాలుతూ అడుగుతాడో అలాగా నిజముగా, అది నిజముగా నిజముగా నిత్యముగా మనం అడిగేటట్లు ఉండాలి నిజముగా. అప్పుడు దేవుడు మనకు సమీపంగా ఉంటాడు అనమాట. తనకు నిజముగా మొరపెట్టి వారికి నూట నలభై ఐదు కీర్తన పద్దెనిమిది వచనంలో తనకు నిజముగా మొరపెట్టి వారికి ఆయన సమీపముగా ఉన్నాడు. మరి ఇలాంటి దేవుడు మరి ఎవరికి కూడా లేడంట, ఏ జన్మనకు లేడు అలాంటి దేవుడు. కానీ మీకు మొరపెట్టినప్పుడల్లా నేను మీకు సమీపముగా ఉన్నాను అని దేవుడు సెలవిస్తున్నాడు కదా. మరి సమీపంగా ఉండే దేవుడు ఆయన మన యొక్క పేదరికాన్ని ఎరిగిన దేవుడు, కష్టాలను ఎరిగిన దేవుడు. కాబట్టి నువ్వు కన్నీటితో ప్రార్థించినప్పుడు, మొరపెట్టినప్పుడు, మొరపెట్టడం అంటే చిన్నపిల్లలు ఎలాగైతే ఏడుస్తారు చూడండి, ఎక్కులు పెట్టి ఎక్కులు పెట్టి ఏడుస్తారు కదా.
అది మొరపెట్టడం అంటారు. ప్రార్థన అంటే నార్మల్గా మనం ప్రార్థన చేస్తాం, కన్నీరుస్తాం. కానీ చిన్నపిల్లలు ఎలాగైతే మన తల్లి కొట్టినప్పుడు ఎలాగైతే నాయన ఏడు ఆపి ఆగిపోయినా కూడా మళ్ళీ ఎక్కులు పెడతా ఉంటారు చూడండి. ఎక్కి చిక్కి చేరడం అంటే అలాగా మనం మొరపెట్టాలి దేవునికి. అలాగ మొరపెట్టుకున్నప్పుడు నిజముగా ఆయన సమీపంగా ఉంటాడు. సమీపంగా ఉండి నీకు ఏ ప్రాబ్లం ఉంది, ఏ శత్రువు నిన్ను వెంటాడుతున్నారు, ఏ శ్రమలు నిన్ను వెంటాడుతున్నాయి, ఏ అనారోగ్య సమస్యలు అప్పులు నిన్ను వెంటాడుతున్నాయో అవన్నీ కూడా తొలగించి దేవుడు మనకు సమీపంగా ఉంటాడు. దేవుడు మనకు సమీపంగా ఉంటే మరి ఏ ఏ శత్రువు అయినా సరే భయపడాల్సిందే. ఆయన ఎదుట సమస్తం సాగిలపడి గడగడలాడని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి మన దేవుడు గొప్పవాడు కాబట్టి ఆయనకు మొరపెట్టు. ఈరోజు నిజముగా మొరపెట్టడం నేర్చుకో. నిజముగా మొరపెడితే ఆయన సమీపంగా ఉంటాడు. మనము మరి ఏదో ప్రార్థన చేయాలని చేస్తూ ఉంటాం, కానీ నిజముగా మొరపెట్టాలి. మొరపెట్టి మనము నమ్మాలి. నిజముగా మొరపెట్టి దేవుడికి ఎలాగంటే మనం ప్రార్థించినప్పుడల్లా నిజంగా ఖచ్చితంగా నా దేవుడు ఇస్తాడు అనేటువంటి భావంతో మనము మొరపెట్టాలన్నమాట. ఖచ్చితంగా నేను ప్రార్థించిన నా దేవుడు ఇస్తాడు అనేటువంటి నమ్మకము, విశ్వాసము, విశ్వాసంతో మొరపెట్టాలి, నమ్మకంతో మొరపెట్టాలి, కనిపెట్టుకొని మొరపెట్టాలన్నమాట. నిరీక్షణతో నా దేవుడు ఇస్తాడు, నేను అడిగింది మొరపెట్టినది ఇస్తాడు, నా దేవుడు సమీపంగా ఉంచాడు, నాకు ఎల్లప్పుడూ కూడా నన్ను చేయి విడిచిపెట్టే దేవుడు కాదని నమ్మకము, విశ్వాసం కలిగి మనం మొరపెట్టినప్పుడు ఖచ్చితంగా ఆయన మనకు సమీపంగా ఉండి అద్భుతాలు జరిగిస్తాడు మన కుటుంబంలో. నీ ప్రాబ్లం ఏంటో ఈరోజు మన దేవునికి మొరపెట్టినప్పుడు ఆ యొక్క సమస్యని ఖచ్చితంగా ఆయన తొలగించి మనకు సమీపంగా ఉంటాడు. ఆయన ప్రతిరోజు కూడా సమీపంగా ఉంటాడు. మరి ఏ దేవుడు కూడా ఏ గొప్ప జనం మనకి ఇలాగా లేడు, సమీపంగా లేడు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి మన దేవుడు నిజమైన దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు. కాబట్టి ఈరోజు మొరపెట్టు, ఏ విషయమైనా సరే దేవునికి సందేహపడకుండా మొరపెట్టు, నిజముగా మొరపెట్టు. ఖచ్చితంగా మొరపెట్టే వారు అందరి ఆయన సమీపముగా ఉండి నీకు తోడు నీడగా ఉండి నిన్ను చేపట్టుకుని నడిపిస్తూ ఉంటాడు. నీ జీవితాన్ని మరి హెచ్చిస్తాడు, కాపాడుతాడు, పిల్లల్ని పోషిస్తాడు దేవుడు. ఇలాగా మరి మొరపెట్టడం నేర్చుకోవాలి మనం. తనకు నిజముగా మొరపెట్టే వారి యెడల ఆయన కృపాతిశయం కలిగిన గొప్ప దేవుడు అనమాట. ఆయన ధవలవర్ణుడు, రక్తవర్ణుడు. కాబట్టి నిజముగా మొరపెట్టు, ఖచ్చితంగా మనకైనా సమీపంగా ఉండబోతున్నాడు. ఖచ్చితంగా మరి ఈ మరియు ప్రార్థన మనం చేసినప్పుడు, ఈ వాగ్దానం విని మనం ప్రార్థన చేసి ప్రభువా నిజముగా మొరపెడుతున్నాను సమీపంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకి ఈ రోజంతా కూడా మనకి సంతృప్తిని కలిగించబోతున్నాడు దేవుడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ఘనమైన నామాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం నాయన. నిజముగా మొరపెట్టే వారికి ఉత్తరమిచ్చే దేవుడు ప్రభువా, సమీపముగా ఉండే దేవుడు నువ్వు నాయన. దూరంగా కాదు, సమీపంగా ఉన్నావు, దగ్గరగా ఉండే దేవుడు ప్రభువా. తల్లి తండ్రి ఎలాగ దగ్గరగా ఉంటారో మరి బిడ్డ ఏడుస్తున్నప్పుడు ఆ బాధ చూడలేక తట్టుకోలేక అడిగింది ఎలాగ తీసిస్తారో ప్రభా, మేము మొరపెట్టినప్పుడల్లా ఏడిసినప్పుడల్లా నువ్వు సమీపముగా ఉండి మాకు కావాల్సిన అన్ని కూడా నా ఈవులను అనుగ్రహించి మమ్మల్ని పోషించే గొప్ప దేవుడు ప్రభువా. వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో మేము సమీపముగా ఉండి వాళ్ళ సమస్యలన్నిటికీ ఆయన పరిష్కారం అనుగ్రహించి సహాయం చేసి పోషించి కాపాడమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్న పరలోకపు తండ్రి, ఆమేన్.